తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు మాట్లాడుతున్నారు. ప్రత్యక్ష ప్రసారం ద్వారా వీక్షిద్దాం.
పేద ప్రజల మీద పడకుండా ఆ రోజు మన కార్యక్రమాలు చేశాం. 2014-19 ఒక ఎగ్జాంపుల్గా, 95 2004 ఒక ఎత్తు అయితే 90 2014 14 19 ఇంకొక ఉదాహరణ. 22 మిలియన్ యూనిట్లు కరెంటు కొరత 3 నెలల్లో అధిగమించాం. మళ్ళీ కరెంటు మిగులు సాధించాం. అదే మరి ఎక్కడా కరెంటు ఛార్జీలు పెంచలేదు. ఈ వ్యవస్థని ప్రక్షాళన చేసి సమర్థవంతంగా నిర్వహించి ఉత్పత్తి ఖర్చు తగ్గించడమే కాకుండా అనేక విధాలుగా సమర్థత పెంచాం. ఈరోజు 4 సంవత్సరాలు ఈ వ్యవస్థని పూర్తిగా నాశనం చేశారు. అక్కడుండే అధికారులందరినీ మార్చారు. మళ్ళీ అదే అధికారిని తీసుకొచ్చి పెట్టుకున్నారు. కానీ ఈరోజు మన సమ్మర్లో చూస్తా ఉంటే కరెంటు కొరత, కరెంటు దొరకకుండా ఎక్కడికక్కడ ఈ ఎండలు ఒక పక్క ఉంటే కరెంటు లేకుండా బాధపడే పరిస్థితి వచ్చింది. ఆధునికమైన ప్రపంచంలో కరెంట్ ఎప్పుడైనా కొరత వస్తే 4 నెలలు ముందు అనుకుంటే కరెంటు ఉత్పత్తి చేసుకుని సోలార్ కరెంట్ వచ్చేసింది. అది కూడా 2 రూపాయలు, మ్యాక్సిమం 2 రూపాయల 20 పైసలకే. నేను అప్పుడే చెప్పాను రూపాయి 50 పైసలకే యూనిట్ వస్తుందని. అలాంటిది ఆ రోజుట్లో 2 రూపాయల 20 పైసలు వస్తే ఈరోజు 7 సార్లు కరెంటు ఛార్జీలు పెంచారంటే, కరెంటు అందుబాటులో లేకుండా పోయిందంటే, ఇంకొక పక్క మార్కెట్లో 10 రూపాయలు పెట్టి కరెంటు కొంటున్నారంటే ఏం చెప్పాలి వీళ్ళని? ఒక యూనిట్ 10 రూపాయలు పెట్టి కొంటున్నారు ఓపెన్ మార్కెట్లో. ఆ భారం మళ్ళా ప్రజల మీద వేస్తున్నారు. ఎక్కడ చూసినా అవినీతి, మీటర్ల దగ్గర నుంచి సోలార్ ప్లాంట్ల బేడ దగ్గర నుంచి ఎక్కడ చూసినా అవినీతి చేసి ఆ అవినీతి అంతా పేద ప్రజలపైన వేసే పరిస్థితికి వచ్చారు. ఈరోజు మనందరం కూడా ఇలాంటి విషయాలన్నీ కూడా, ఇదే కాదు, పెట్రోల్ డీజిల్ దేశంలో అన్ని రాష్ట్రాల కంటే ఎక్కువ భారం ఆంధ్రప్రదేశ్లో ఉంది, హైయెస్ట్ ఛార్జెస్. అదే సమయంలో నైబరింగ్ స్టేట్స్లో మనకంటే తక్కువ ఉంది కాబట్టి అక్కడ బోర్డులు పెట్టేశారు. ఆంధ్రప్రదేశ్లో రేట్లు ఇట్టున్నాయి, మా దగ్గర ఇక్కడ ఉన్నాయి, కాబట్టి ఇక్కడే ఫుల్ ట్యాంక్ వేసుకొని పొమ్మంటే అందరూ అక్కడ ఫుల్ ట్యాంక్ వేసుకొని ఇక్కడికి వచ్చి మనకొచ్చే ఆదాయం అక్కడ పోతా ఉంది. రెండోది మీరు చూస్తే ఓవరాల్గా మన ఆదాయం తగ్గింది.
ధరలు పెరిగాయి, ఆదాయం తగ్గింది. దానికి కారణం అసమర్థ ముఖ్యమంత్రి. ఇది రెండో ఉదాహరణ మీకు అందరికీ. ఈ రెండే కాదు, నిత్యావసర వస్తువుల ధరలు విపరీతంగా పెరిగిపోయినాయి. వంట గ్యాస్ మనం దీపం పెట్టి సిలిండర్లు ఆ రోజు ఇస్తే, ఈరోజు అదే వంట గ్యాస్ విపరీతంగా పెంచేసే పరిస్థితికి వచ్చారు. ఇవి ఇంకా ఇంటి పన్ను, చెత్త పన్ను ఇంకా మామూలుగా కూడా కాదు, అన్నీ కూడా వ్యవస్థని సర్వనాశనం చేసి ప్రజల్ని వేధించి కడాన రిజిస్ట్రేషన్ ఛార్జెస్ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఇవన్నీ రేపు వెళ్ళినప్పుడు మీకు అన్ని చర్చకు వస్తాయి. ఒకప్పుడు ఆంధ్రప్రదేశ్లో భూముల విలువ ఎక్కువ ఉండేది. ఎప్పుడు కూడా భూమి విలువ పెరుగుతుందంటే మనం అభివృద్ధి చేస్తే. ఒక దగ్గర ఒక ఇండస్ట్రీ వస్తుంది, ఇండస్ట్రీ ప్రారంభించిన నెక్స్ట్ డే అక్కడ భూమి డబుల్ అవుతుంది, త్రిబుల్ అవుతుంది. దానికి ఉదాహరణ కియా మోటార్స్. కియా మోటార్స్ తెచ్చాం, చుట్టుపక్కల భూములకు రెక్కలు వచ్చాయి, వస్తాయి, ఆటోమేటిక్ జరుగుతుంది. దానివల్ల రైతులు బాగుపడ్డారు. ఒక కాలేజ్ వచ్చిన, ఒక ఇరిగేషన్ ప్రాజెక్ట్ వచ్చిన ఆటోమేటిక్గా భూముల విలువ పెరుగుతుంది. ఒకప్పుడు, ఇప్పుడు అందుకే తెలంగాణలో చెప్తున్నారు, ఒకప్పుడు ఆంధ్రాలో ఒక ఎకరా అమ్మి తెలంగాణలో 4 ఎకరాలు కొనేవారు. ఇప్పుడు తెలంగాణలో ఒక ఎకరా అమ్మితే ఆంధ్రాలో 50 ఎకరాలు, 100 ఎకరాలు కొనే పరిస్థితికి వచ్చింది. మోర్ దెన్ 100 ఎకరాలు కొనే పరిస్థితికి వచ్చి కొన్ని ప్రాంతాల్లో. ఏంటి కారణం? ఎందుకు విలువలు పడిపోయినాయి? అభివృద్ధి ఆగిపోయింది, నీటి సౌకర్యాలు ఆగిపోయినాయి, అవకాశాలు పోయినాయి, అభివృద్ధి అవుతున్న నమ్మకం పోయింది. ఆటోమేటిక్గా ఇది తగ్గిపోయే పరిస్థితికి వచ్చింది. భూమి విలువ తగ్గింది, రిజిస్ట్రేషన్ విలువ పెరిగింది. ఎప్పుడైతే వీళ్ళకి డబ్బులు కావాలి, డబ్బులు అయ్యే కొద్దిగా ఎప్పుడు కూడా మీరు రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్లో గుర్తుపెట్టుకోవాల్సింది, మార్కెట్ రేటుకి రిజిస్ట్రేషన్ రేటుకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. అది గ్రాడ్యువల్గా తీసుకురావాలి. ఇప్పుడు హైదరాబాద్లో చూస్తే 1,00,000 రూపాయలు ఎకరా ఉండేది, ఇక్కడ కోటి రూపాయలు మార్కెట్ విలువ ఉంటుంది. ఇది నేను 14 సంవత్సరాలుగా ముఖ్యమంత్రిగా ఎప్పుడు చూసిన విషయం. అలాంటిది నీ ఇష్ట ప్రకారం పెంచేశాడు. కొత్త జిల్లాలు అన్నాడు, రిజిస్ట్రేషన్ పెంచాడు. అక్కడ భూమి విలువ పెరగల, రిజిస్ట్రేషన్ ఛార్జెస్ పెరిగాయి. ఈ విధంగా మొత్తం మనం బాదుడే బాదుడిలో చెప్పాం. మళ్ళీ మీరు కూడా ఈ కార్యక్రమాన్ని ప్రజల మనోభావాల ప్రకారం వాళ్ళ సమస్యల్ని మళ్ళా మళ్ళా మనం నెమరు వేయాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. రెండోది, ఇది ఒక ఎత్తు అయితే, ఇంకొక పక్కన ఎక్కడ చూసినా రాష్ట్రంలో ఒక భయంకరమైన వాతావరణం. 4 సంవత్సరాలుగా మనం చూడండి, ఎవ్వడు స్వేచ్ఛగా మాట్లాడే పరిస్థితి లేదు. ఎవరైనా స్వేచ్ఛగా ఒక రాజకీయ పార్టీ నాయకుడు స్వేచ్ఛగా మాట్లాడితే అతని మీద తప్పుడు కేసులు పెట్టేస్తారు. అక్కడి నుంచి ఆయన ఆస్తుల పైన పడతారు. ఆడబిడ్డలు ఎవరైనా రాజకీయాల్లో యాక్టివ్గా ఉంటే క్యారెక్టర్ అసాసినేషన్ స్టార్ట్ చేస్తారు, ఫేక్డ్ ఫోటోలు పెడతారు, అవన్నీ మళ్ళీ మన బంధువులకు పంపిస్తారు. అది చూసిన తర్వాత ఎలాంటి స్ట్రాంగ్ విల్లుండే వ్యక్తికైనా మనసు చివుక్కమంటుంది, బాధ కలుగుతుంది. ఆ విధంగా మనలందరినీ మానసికంగా దెబ్బతీయడానికి పైశాచిక ఆనందం కోసం చేసే కార్యక్రమాలు ఇవన్నీ. వాడికి అడ్రస్ ఉండదు. మన మీద తప్పులు జరిగితే, మన మీద మన ఆడబిడ్డల పైన కేసులు పెట్టినప్పుడు మన వాళ్ళందరూ కూడా పోలీస్ స్టేషన్కి ఇస్తే ఏ కేసు వాళ్ళు రిజిస్టర్ చేయరు. అదే మనం జెన్యున్గా ఇక్కడ అన్యాయం జరిగింది, నా పొలాన్ని పలానోడు ఆక్యుపై చేసుకున్నాడు, ఈ మంత్రి అవినీతి పరుడు అని మాట్లాడితే వాడిని అరెస్ట్ చేసేస్తారు. ఎంత దారుణంగా ప్రయత్నం చేశారంటే అంత దారుణంగా ప్రయత్నం చేశారు. నేను అందుకే ఒక మాట చెప్పాను, ఇది ఒక పరాకాష్ట. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా రాజీ లేని పోరాటం చేశాం. మద్యం రేట్లు పెంచినప్పుడే చెప్పాం, ఈ ప్రభుత్వం జే బ్రాండ్, జగన్ బ్రాండ్స్ పెట్టారు, ఇష్టానుసారంగా రేట్లు పెంచారు. మద్యపాన నిషేధమని మద్యం రేట్లు 2.5 రెట్లు పెంచి 3 రెట్లు పెంచి సొంత బ్రాండ్లు పెట్టి నాసిరకం తీసుకొచ్చి కడాన పేదవాళ్ళ జీవితాలతో ఆడుకునే పరిస్థితికి వచ్చారు. ఆరోగ్యం పోయింది, ఆర్థికంగా చితికిపోయారు. ఇంకొక పక్కన ఈరోజు మనం చూస్తా ఉంటే రాబోయే రోజుల్లో కూడా తాగుడిని తాకట్టు పెట్టి 25,000 30,000 కోట్ల రూపాయలు అప్పు తీసుకొచ్చాడు. ఈయన 98% మేనిఫెస్టో మొత్తం అయిపోయిందంట. అంటే ఎన్ని అబద్ధాలు చెప్పాలనో అన్ని అబద్ధాలు చెప్పే పరిస్థితికి వస్తున్నారు. మొన్నే మీరు చూస్తే గుడివాడలో టిడ్కో ఇళ్ళు 4 సంవత్సరాలు అయింది, 6 నెలల్లో పూర్తి కావలసిన ఇండ్లు. నేను ఒకటే ఆలోచించాను, పేదవాళ్ళకు ఇళ్ళు కట్టాలి.
నివాసానికి ఆమోదయోగ్యంగా మధ్యతరగతికి సమానంగా, మధ్యతరగతి కొంతమంది పెద్దవాళ్ళు కానీ మధ్యతరగతి కానీ గేటెడ్ కమ్యూనిటీ కట్టుకుంటున్నారు. అలాంటి లేఅవుట్ తయారు చేశాను. ఇల్లు ఒక విలువ ఉండాలనుకున్నాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చే డబ్బులకు సమానంగా మనం డబ్బులు ఇచ్చాం, భూమి కొన్నాం, ఇన్ఫ్రాస్ట్రక్చర్కి మనమే డబ్బులు పెట్టాం. ఇవన్నీ పెట్టి బ్రహ్మాండం కడితే ఆ రోజు మనల్ని విమర్శించి ఊరికే ఇస్తానని ఎలక్షన్ మేనిఫెస్టోలో మనం కూడా చెప్పాం. అవసరమైతే పేదవాడికి సహాయం చేయడానికి తెలుగుదేశం పార్టీ సిద్ధంగా ఉన్నాం, ఈ ఇండ్లు ఉచితంగా ఇస్తామని మనం కూడా ఆ రోజు అనౌన్స్ చేశాం. కానీ నువ్వేం చేశావు? వస్తానే అది తెలుగుదేశం పార్టీకి పేరు వస్తుందని కన్స్ట్రక్షన్ నిలిపేశారు, నాసిరకం పనులు ప్రారంభించారు, ఇండ్లు బూజు పట్టిపోయినాయి. మనమంతా కూడా ఎక్కడికక్కడ నిరసన తెలియజేశాం. నిన్న ఆ ఇండ్లు ఇనాగరేట్ చేస్తూ అక్కడ వీళ్ళ తండ్రి ఫోటో పెట్టుకొని ఈయనే కట్టాడని, ఈయనే దానికి సృష్టికర్తని బ్రహ్మాండంగా సాక్షులు వేసుకున్నా. అంటే మనిషి అనేవాడు ఎవ్వడు ఈ మాదిరిగా తప్పుడు పనులు చెయ్యడు. ఎప్పుడు కూడా ఏది చేసినా నీ మనస్సాక్షి ఉంటుంది. మనస్సాక్షి కూడా లేని వ్యక్తి ఈ జగన్మోహన్ రెడ్డి సైకో అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. ఎవడికో పుట్టిన బిడ్డ నా బిడ్డని చెప్పుకునే దుర్మార్గుడు, దౌర్భాగ్యుడు ఈ జగన్మోహన్ రెడ్డి. ఓకే, అడాప్ట్ చేసుకున్నానని చెప్పు, తప్పు లేదు. నేను కూడా పెంచి పోషిస్తున్నానని చెప్పు, తప్పు లేదు. నాకే పుట్టాడు కాబట్టి నేనే పెంచుకుంటున్నా అని చెప్పే దరిద్రం అయిందంటే వీళ్ళకంతా, వీళ్ళ బ్రతుకులంతా ఇలాంటి బ్రతుకులే. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు నేను ఎన్నోసార్లు చెప్పాను, గంజాయి పైన మనం పోరాడాం. ఆదిలోనే కానీ ఈ ప్రభుత్వం కానీ అప్రమత్త అయ్యుంటే ఈరోజు ఈ సమస్య వచ్చేది కాదు. ఆ రోజు మనం చెప్తే మన ఆఫీసు మీద దాడి చేశారు. ఆ రోజు నేను ఢిల్లీ వరకు వెళ్ళి చెప్పాను, ఈ గంజాయి వల్ల ఇలాంటి సమస్యలు భవిష్యత్తులో రాబోతున్నాయని చెప్పాను. పట్టించుకోలేదు, ఎదురుదాడి చేశారు. వాళ్ళు ఒకటే ఆలోచించారు, తెలుగుదేశం పార్టీ నాయకుల పైన దాడులు చేసి అవసరమైతే జైల్లో పెడితేనో, పార్టీ అధ్యక్షుడి పైన దాడి చేస్తేనో, పార్టీ అధ్యక్షుడిని బయట పోనీయకుండా చేస్తేనో మనం సరెండర్ అయిపోతాం అనుకున్నారు. కానీ భయపడి ఇంట్లో ఉంటాం అనుకున్నారు. కానీ తెలుగుదేశం పార్టీ ధైర్యం వీళ్ళకి అర్థం కాదు. ఇలాంటి వాళ్ళని కొన్ని వందల మందిని చూశాం, అందరూ కూడా కాల గర్భంలో కలిసిపోయారు తప్ప తెలుగుదేశం పార్టీ మాత్రం తిరుగులేని శక్తిగా టైం టు టైం ఎమర్జ్ అవుతూనే ఉన్నాం. కానీ నా బాధ, ఆవేదన, ఈరోజు 4 రోజుల్లో 4 సంఘటనలు జరిగాయి. ఆ సంఘటనలు చూస్తే మనసు కలిచివేస్తుంది. ఒకటి, రేపల్లిలో ఒక అమ్మాయిని ఒక అగ్రవర్గాల వ్యక్తి ఎక్కడికక్కడ అమ్మాయిని